WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలా మంది మనకి కాల్స్ చేస్తున్నారు. మా అమ్మాయి ఆశ్లేష నక్షత్రంలో పుట్టింది, నాది ఆశ్లేష నక్షత్రము. ఆశ్లేష నక్షత్రం అంటేనే కొంచెం భయపడిపోతూ ఉంటారు. మనకి 27 నక్షత్రాలలో ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం అంటే ప్రతి ఒక్కరికి చిన్న భయం ఉంటుంది గురుగారు.
అవునా?
గ్రోత్ ఉండదను, హెల్త్ ఇష్యూస్ వస్తాయని ఇలా రకరకాల వాళ్ళకి ఆలోచనలు ఉన్నాయి. అయితే కాలసర్పదోషం ఒకటి, కాలసర్పదోషం ఉందండి మా జాతకంలో, ఎలాంటి పూజలు చేయించుకోవాలి, కాలసర్పదోషం ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి remedies ఉంటాయి, ఇట్లా రకరకాలుగా చాలా మంది భయపడుతున్నారు. అసలు ఆశ్లేష నక్షత్రంలో పుడితే అంత భయపడాల్సిన అవసరం ఉందా గురుగారు? అలాగే కాలసర్పదోషం గురించి కూడా చెప్పండి.
ముఖ్యంగా అమ్మ, కొన్ని కొన్ని నక్షత్రాలలో జననం అంటే ఒక రిథమిక్గా కొన్ని పదాలు ఉంటాయని చెప్పేసి వాటిని జనాల్లో కుదిరేశారు. ఎట్లా అంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకోరు చాలామంది, అత్తగారికి గండం అంటారు. మఖా నక్షత్రంలో పుట్టితే మామగారికి గండం అంటారు. మూలా నక్షత్రంలో పుడితే అమ్మాయిని పెళ్లి చేసుకున్న మూలనున్న వాళ్ళు ఎవరో ఒకడు పోతారని ఒక భయం.
అవును, అసలు చాలా భయపడతారు మూల నక్షత్రం అంటేనే.
ఇవి రిథమిక్గా ఉన్నాయని చెప్పి వదిలేరు, కానీ అసలు నిజాలు అవి కావు.
నిజం కాదా గురుగారు?
కాదు నాన్న. అట్లా అనుకుంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు, మఖా నక్షత్రం వాళ్ళు, మూలా నక్షత్రాలు వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా కొన్ని కోట్ల మంది అట్లానే ఉండిపోవాలి
అవును కదా,
కదా. మరి అందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయిగా.
అవుతున్నాయి.
ఇప్పుడు నిజంగా అదే నిజమైతే మఖా నక్షత్రంలో మా పెద్దక్క పుట్టింది. పెద్దక్క పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత 9 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత అత్తగారు పోయింది. మామగారు ఇటీవల 94 సంవత్సరాల తర్వాత చనిపోయారు ఆయన. మన మఖా నక్షత్రంలో పుట్టితే మామగారి గండంగా ఆయన చనిపోవాలిగా. 94 సంవత్సరాలు ఆయన మా అక్క వాళ్ళ అత్తగారు చనిపోయిన తర్వాత ఇంకో వివాహం చేసుకున్నారు. మళ్ళీ సంతానం 94 ఏళ్ల తర్వాత ఆయన చనిపోయాడు మొన్న ఈ మధ్య.
94 ఏళ్ళు అంటే దీర్ఘాయుష్, సంపూర్ణ ఆయుష్.
సంపూర్ణమైన ఆయుష్య దాదాపు దగ్గర దగ్గర కదా.
అవును అవును.
మరి అవన్నీ కూడా ఒట్టి ట్రాష్ నాన్న. మా మేనకోడలు ఒక అమ్మాయి ఉంది, ఆశ్లేష నక్షత్రం. అమ్మాయికి పెళ్ళయింది, అత్తగారు బ్రహ్మాండంగా ఉన్నారు. పెళ్ళయింది, వాళ్ళకు పిల్ల బాబు, ఆ బాబుకి 8 సంవత్సరాలు వచ్చినాయి. అత్తగారు ప్రశాంతంగా ఉంది, మంచిగా ఉంది. మరి దానివల్ల జరగాల్సింది ఉంటే జరగాల్సిందేగా. అలా ఏ రకమైనటువంటి అలాంటి ప్రమాదాలు జనాల్లోకి ఎక్కువగా ఇచ్చేసి వాళ్ళని ఒక పక్కన పెడుతున్నారు. ముఖ్యంగా అమ్మాయిల్ని, అబ్బాయిల కంటే కూడా అమ్మాయిల్ని ఆశ్లేష, మఖ, మూల ఈ 3 నక్షత్రాలు పుట్టిన వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారు. అది చాలా తప్పు, చాలా తప్పు. వాళ్ళని కించపరచడం, ఆ నక్షత్రాలను కించపరచడం అనేది చాలా తప్పు.
పవర్ఫుల్ నక్షత్రం కదా గురుగారు ఆశ్లేష నక్షత్రము.
మోస్ట్ పవర్ఫుల్ నక్షత్రాలమ్మ. వీటిల్లో కొన్ని కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాలకి నివారణలు ఉంటాయి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది, అవునా? Without solution there is no problem.
అవును
Lock and key.
అవును.
రెండు ఒకటేసారి తయారవుతాయి. తాళం లేకుండా తాళం చెవి ఉండదు, తాళం చెవి లేకుండా తాళం ఉండదు.
అవును.
సమస్య పరిష్కారం. భగవంతుడు సృష్టిలో ప్రతిదానికి ముందు పరిష్కారం, తర్వాతనే సమస్య. ఇన్ని సృష్టించాడు భగవంతుడు. ఆ సమస్యకి పరిష్కారం తెలుసుకోవడంలో లేటేమో కానీ తెలుసుకొని చేసుకోవడం ద్వారా వాళ్ళ జీవితం మాత్రం చక్కగా సుగమంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రంలో పుడితే సర్పదోషం ఉంది అనేటువంటిది మాత్రం ఖచ్చితమైనటువంటి మాట. అలాగే వీటిలో ఇందాక మనం పితృదోషాన్ని కొన్ని నక్షత్రాలు చెప్పుకున్నాం. వీటిల్లో ముఖ్యంగా అశ్విని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిషం, ఆశ్లేష తప్పనిసరిగా ఈ 7 నక్షత్రాల వాళ్ళు సర్పదోషం ఉంటేనే పుడతారు.
ఆ నక్షత్రాలలో
ఈ నక్షత్రాల వాళ్ళు, 7 నక్షత్రాల వాళ్ళు. దీంట్లో ఆశ్లేష ఇంకాస్త స్ట్రాంగ్. మంత్రం కూడా సర్ప మంత్రంతోనే ఆ నక్షత్రానికి ఉండేటువంటి మంత్రం ఉంటుంది. అంటే నాగబంధమైనటువంటి కారణం అవుతుంది. దీంట్లో ఇవి ఎందుకు వస్తాయి ముఖ్యంగా అంటే, ఎవరైతే మన పూర్వీకులు పాములను కొట్టడం, హింసించడం, చంపటం ఇట్లాంటివి చేశారో వాటి వల్ల అతి ఎక్కువగా వచ్చేటువంటి దోషాలు ఈ సర్పదోషాలు. ఈ సర్పదోషం ఎలా ఉంటుంది గ్రహస్థితి ప్రకారం అంటే, మేషరాశి, వృశ్చిక రాశి ఈ రెండు కూడాను కుజుడికి సంబంధించినటువంటి రాశులు. ఈ రాశుల్లో రాహువు కానీ కేతువు కానీ ఉంటే సర్పదోషం వస్తుంది. అలాగే కేతువు కానీ రాహువు కానీ కుజుడితో కలిసి ఉన్న ద్వాదశంలో అంటే కుజుడికి 12వ స్థానంలో కేతువు కానీ రాహు కానీ ఉన్నా తప్పనిసరిగా ఈ సర్పదోషాలు వస్తాయి. అలాగే రాశి అంటే మనకి మన జాతకంలో చంద్రుడు ఎక్కడుంటే అది రాశి అవుతుంది. చంద్రుడితో రాహు కానీ కేతువు కానీ ఉన్నా, చంద్రుడికి 12th ప్లేస్లో రాహు కానీ కేతువు కానీ ఉన్నా తప్పనిసరిగా సర్పదోషాలు వస్తాయి. అంతేకాకుండా రాహువు కేతువు 7 7 స్థానాల్లో ఉంటారు. ఇద్దరు యాంటీ క్లాక్ వైజ్లో మూవ్ అవుతుంటారు. క్లాక్ వైజ్లో ఎక్కడ మూవ్ అవ్వరు, ఎట్ ఏ టైం మూవ్ అవుతారు. ఒకళ్ళు మూవ్ అవుతున్నారు అంటే ఇంకొకళ్ళు మూవ్ అవ్వాల్సింది గ్యారంటీ, యాంటీ క్లాక్ వైజ్లో మూవ్ అవుతుంటారు. వీళ్ళిద్దరి మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ కూడా లాక్ అయిపోతాయి. ఇటువైపు ఇంకేమీ ఉండవు, ఇటువైపు రాసుల్లో ఏమీ కూడా ఉండవు, మొత్తం ఆ రెండింటి మధ్యలో లాక్ అయిపోతూ ఉంటాయి. దాన్ని కూడా సర్పదోషం అంటారు. ఈ సర్పదోషాల్లో కూడాను చాలా రకాలు ఉన్నాయి నాన్న. సర్పదోషం, కాల సర్పదోషం, అతికండ కాల సర్పదోషాలు, ఇన్ని రకాలు, దాదాపు 18 రకాల సర్పదోషాలు ఉన్నాయి మనకి చెప్పుకుంటే.
18 రకాలు.
18 రకాల సర్పదోషాలు
ఒక్కొక్క దోషము ఒక్కొక్కటి ఉంటుంది గురు సమస్యను.
ఒక్కో రకమైనటువంటి సమస్యను ఇస్తూ ఉంటుంది. అది సంతానం కావచ్చు, వివాహం కావచ్చు. అంటే సింపుల్గా ఒక మాట చెప్తున్నాను, ఒక మనిషిని, బాగా శక్తివంతమైనటువంటి మనిషిని ఒక గదిలో పెట్టి తాళం వేస్తే ఎలా ఉంటుంది? ఎన్ని రోజులు తలుపు కొట్టగలుగుతాడు? కొట్టి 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 నీరసం వచ్చి కింద పడిపోతాడా లేదా? అవునా? తాళం తీసే అవకాశం లేనప్పుడు ఏం చేస్తాడు మనిషి? చనిపోతూ ఉంటాడు. ఏవైతే మనకి మిగిలిన గ్రహాలు శుభస్థానాల్లో ఉంటాయో వాటి ప్రభావాన్ని ఇవ్వలేకపోతే ఈ రెండింటి మధ్యలో లాకవటం వల్ల, రాహుకేతువుల మధ్యలో లాకవటం వల్ల మిగిలిన గ్రహాలన్నీ కూడాను ఏవి కూడాను వాళ్ళు ఇవ్వగలిగినటువంటివి ఏవి ఇవ్వలేవు. అవి బయట ఉంటే కదా అవి ఇచ్చేటువంటి ప్రభావాన్ని, మంచి ప్రభావాన్ని ఇచ్చేది. దానివల్ల ఏమవుతుంది, మనకి ఏది కూడా పనులు సకాలంలో పూర్తి కాకుండా ఎక్కువగా బాధపడుతూ ఉంటాం.
ఈ ఆశ్లేష నక్షత్రం కానివ్వండి, మిగిలిన 6 నక్షత్రాలు కానివ్వండి, లేదు జాతక ప్రభావంలో సర్పదోషం ఉన్నా తప్పనిసరిగా
అంటే ఈ నక్షత్రాల్లో పుట్టకపోయినా జాతకంలో కూడా సర్పదోషం ఉండే అవకాశం ఉంటుందా?
ఉంటాయి నాన్న. ఇప్పుడు ఇవే నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి ఉంటాయని కూడా చెప్పడల్లా, మిగిలిన నక్షత్రాలు పుట్టిన వాళ్ళకు కూడా గ్రహస్థితి ప్రకారం తప్పనిసరిగా సర్పదోషం ఉందా లేదా అని చెప్పి మనం తెలుసుకోవచ్చు జాతకం చూడడం ద్వారా.
జాతకం చూడడం ద్వారా.
వీటిలో ఇవి స్ట్రాంగ్. మనం చెప్పిన నక్షత్రాలు 7 నక్షత్రాలు తప్పనిసరి పక్కా ఉంటాయి.
ఇవైతే పక్కాగా ఉంటాయి.
మనమే కాదు, ఇప్పుడు నాకే కాదు, నా కొడుకు కూడా ఉండొచ్చు. అంటే నాకు కూడా ఉండబట్టే నా కొడుకు వస్తుంది.
అంటే వారసత్వంగా వస్తాయా?
ఇది కూడా వంశపరంపరగా వచ్చేదే, వంశపరంపరగా వచ్చేదే తప్పనిసరిగా.
ఓకే.
దీనివల్ల ఇక్కడ కొంతమంది పాముల్ని మనకు తెలియకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు, అవి చనిపోతాయి, వాటి ఘోష కూడా. అలాగే జంట పాములు కలిసి ఉన్నప్పుడు చూడడం, కొట్టడం కూడా పాపమే, మహాపాపం అది. అలాగే కొన్ని పాములు చూడటం కూడా పాపమే నాన్న.
చూడడం కూడా పాపమైన గురించి.
కొన్ని పాములు ఆహారానికి వెళ్ళినప్పుడు కొంతమంది అవి మనల్ని ఏదో చేస్తున్నాయని చెప్పి మనం కొట్టేస్తుంటాం. సర్పాలు ఎప్పుడు కూడా ఏ జీవరాశి మనిషి మీద పడదు. ఒక మాట చెప్పాలంటే ముఖ్యంగా ఏంటంటే అవి మనం ఎక్కడ వాటికి హాని చేస్తామో అని చెప్పి అవి మనకి హాని చేస్తూ ఉంటాయి. చూడండి, కుక్కను కుక్క చంపుతుందా? చంపదు. కాకిని కాకి చంపుతుందా? చంపదు. నక్కని నక్క చంపుతుందా? చంపదు. పులిని పులి చంపుతుందా? సింహాన్ని సింహాన్ని చంపుతుందా? కాదు. మనిషి మాత్రమే మనిషిని చంపుకుంటాడు. మనిషి అన్నిటినీ చంపుతుంటాడు.
వాటికి ఎథిక్స్ వాల్యూస్ ఉంటే మనకు ఉండవు అంతే.
ఉండు అంటే వాటిని మనం వాటి ఆత్మరక్షణ కోసం మన మీదకి వస్తాయి తప్పితే మనం ఏం చేయకుండా మన దారి మనం పోతుంటే ఏ రకమైనటువంటి ప్రమాదం కూడా మన జోలికి రాదు.
అవును అవును, ఏ జంతువు మనల్ని ఏమి చేయదు. అవును
కానీ మనిషి మాత్రం అన్నిటి జోలికి పోతాడు, అందరి జోలికి పోతూ ఉంటాడు. వాటి వల్లనే మన పూర్వీకులు చేసినటువంటి పాపాలే. ఓ మాట చెప్పాలంటే సర్పాలు ముఖ్యంగా ఇట్లాంటివి చేయటం వల్ల ఎక్కువ జరిగేవి నాన్న, జరిగేవి.
అవును, పూర్వం ఎక్కువగా పొలాల్లో ఇంట్లోకి వస్తే చంపేసేవారట.
సో వాటి వల్ల ఏమవుతుందంటే నిజంగా ఇప్పుడు మన ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం ఉంది, భయపడవచ్చు కాక జనాలు, కానీ ఉన్నది నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నా.
అవును అవును.
ఎవరో ఇంట్లో మానసాదేవి విగ్రహం ఉందని చెప్పి ఉత్సవ విగ్రహం తెచ్చిచ్చారు మనకి, మన గుళ్ళో పెట్టాం. మానసాదేవి అంటే సర్పమే. అప్పటి నుంచి 2 పాములు రోజు తిరుగుతూనే ఉన్నాయి మన గుడి చుట్టూ. వాటిల్ని నిజంగా మాట చెప్పాలంటే అక్కడ కూర్చొని వాటి గురించి మాట్లాడుకుంటే అవి శబ్దం చేస్తాయి. రోజు నేను గమనిస్తూ ఉన్నా వాటి గురించి ఇక్కడ పాములు ఉన్నాయి అని చెప్పినప్పుడు మాత్రమే శబ్దం చేస్తాయి తప్పితే వీడెప్పుడు శబ్దం చేయదు. మన బీరువా ఒక రూమ్ ఉంటుంది, ఆ బీరువా పక్క బీరువా తాళం తీద్దామని చెప్పి తాళం తీస్తుంటే పక్కనే వచ్చింది, ఇట్లా తొంగి చూసింది, వెళ్ళిపోయింది. నేను భయపడలేదు. నిజంగా మాట చెప్పాలంటే మాకు ఇలవెలుపు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. అందుకని నా పేరు అసలు పూర్తి పేరు చెప్పాలంటే చాలా ఉంటుందని చెప్పి మనం స్క్రీన్ నేమ్ కూడా చిన్నగా వేస్తుంటాం. కానీ వెంకట నాగ అల్లూరి శివసుధీర్ శర్మ నా పేరు, పూర్తి పేరు వెంకట నాగ.
మీ పేరు, పూర్తి పేరు.
మా ఇంట్లో అందరికీ నాగ అనేటువంటి తప్పనిసరిగా ఉండవలసిందే, వెంకట తప్పనిసరిగా ఉండవలసిందే, వెంకటేశ్వర స్వామి వారు నాగేంద్రుడు ఉండవలసిందే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి.
మరి ఆ మా పూర్వీకులు మాకు ఆ పేర్లు పెట్టడం ద్వారా, మా ఇంట్లో అందరికి పేర్లు పెట్టడం ద్వారా నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అంటే ఇష్టమేమో నాకు తెలియదు, కానీ నాకు నిజంగా సర్పాల వల్ల కూడా ఏ రోజు నేను భయపడలేదు. నా కాళ్ళ మీద నుంచి వెళ్ళిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి నిజంగా. ఎన్నేళ్ళకి? నా 7వ సంవత్సరంలో, నా 7 ఏళ్ళు 8 ఏళ్ళు ఉన్నప్పుడు నేను పొలాల గట్ల మీద ఆ ఒడ్లు అవి తీసుకొని వచ్చేటప్పుడు పట్టుకొని వస్తూ ఉంటే గడ్డి మామూలు ఉంటాయి, మామూలు నుంచి బయటకు వచ్చేసి ముందు నుంచి కాళ్ళ మీద నుంచి వెళ్ళిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఇంతింత లావు పాములు అయినా కూడా నాకు ఏ రోజు భయం అనిపించలేదు. అది భగవంతుడి అనుగ్రహం ఏమో తెలియదు కానీ. కాబట్టి ఇలాంటివి మనం హింసించడం వల్ల కూడా సర్పదోషాలు వస్తాయి. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు గోకర్ణంలో మోక్షనారాయణ బలి తర్వాతనే ఏ పూజ అయినా చేయండి. మరలా మరలా చెప్తున్నాను, ఇది మాత్రం గమనించండి. ఎవరో ఏదో డబ్బుల కోసం మాకు ఆ పూజ చేయమన్నారు, ఈ పూజ చేయమన్నారు అని చెప్పి వింటే మాత్రం తప్పు. అది చేయించిన తర్వాత ఆశ్లేష నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆశ్లేష బలి చేయించండి. చాలామంది కుక్కి వెళ్తూ ఉన్నారు.
మోక్షనారాయణ బలి చేయించాక ఆశ్లేష బలి చేయించాలి.
చేయించిన తర్వాతనే ఆశ్లేష బలి.
ఓకే.
ఈ ఆశ్లేష బలి కూడాను కుక్కీలో బాగా చేస్తారు ఎక్కువ సార్లు, ఎక్కువ మందిని. కాకపోతే అక్కడ సామూహికంగా చేస్తారు. ఆశ్లేష బలి సామూహికంగా ఒక ప్లేట్లో 10 మంది కూర్చొని తింటే ఎవరు ఆకలి తీరుతుంది? ఎవరికి ఆకలి తీరుతుంది కదా, ఎవరికి దోష నివృత్తి కలగటం లేదు కదా. కాబట్టి అక్కడ చేస్తున్నారు. కాకపోతే నేను చూసొచ్చాను, ఇటీవల వెళ్ళాను, అసలు ఎలా చేస్తున్నారు ఏంటి వీళ్ళ పద్ధతి ఏంటి అని చూద్దామని చెప్పి వెళ్ళాం. నాగప్రతిష్ఠ అంటారు అక్కడ. ఆ నాగప్రతిష్ఠ కూడా చిన్న శిలాఫలకం మీద చెక్కి ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి లోపల పెడతారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళ మనమే తప్పని చెప్పడం లేదు. అక్కడ స్థానం గొప్ప స్థానం నిజంగా.
అవును అవును.
అక్కడ లోపల స్వామివారి దగ్గర గర్భాలయంలో కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి నాన్న. మనకి చిన్న సర్పం ఇది ఉంటుంది, కానీ ఆయన చూస్తుంటే ఒక రకమైనటువంటి ఒక ఆనందం కలుగుతుంటుంది మనకు కూడా ఆ కుక్కీలో.
ఓకే.
సో అక్కడ చేస్తున్నారు. కానీ నేను అనుకున్నది ఏంటంటే అలా దానికంటే కూడా ఆశ్లేష బలి మనంతట మనం విడిగా చేయించుకోవడం అనేది ఉత్తమం. అక్కడ సామూహికంగా తప్పితే ఇండివిజువల్గా చేయరు. నాగప్రతిష్ఠలు కావచ్చు, అలాగే సర్ప సంస్కారం కావచ్చు, నవనాగ పూజ కావచ్చు, సర్పశాంతి కావచ్చు, ఆశ్లేష బలి కావచ్చు. అక్కడ ఇండివిజువల్గా చేసేటువంటి అవకాశం లేదు. అక్కడ ఉండేటువంటి జనాభా దీని రీత్యా కూడాను చేయడానికి అవకాశం లేదు. వాళ్ళ తప్పేం కాదు, అంతమంది జనాభా వస్తుంటారు కాబట్టి.
అవును.
అందుకని నేను అనుకున్నది ఏంటంటే ముందు మోక్షనారాయణ బలి చేయించిన తర్వాత తప్పనిసరిగా ఆశ్లేష బలి కానివ్వండి, నవనాగ పూజ కానివ్వండి, లేదంటే సర్పశాంతి కానివ్వండి,
కాలు సర్పదోషం అన్నా కూడా ఇందులోకే వస్తుంది, ఇవన్నీ వస్తుంది.
ఇవన్నీ అవసరమే నాన్న. వీటిలో అంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రమే ఆశ్లేష బలి. మిగిలిన సర్పదోషాలు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడాను సర్పశాంతి కానీ, నవనాగ పూజ కానీ ఇట్లాంటివి ఏవైనా కూడా పనికొస్తాయి. నాగ ప్రతిష్టలు చేయిస్తున్నారు. నాగ ప్రతిష్టలు చేయిస్తున్నాం కానీ చాలా చోట్ల దేవాలయంలో ఎక్కువైపోయి మళ్ళీ విగ్రహాలు తీసేస్తున్నారు. ఆ దోషం మరలా పునఃప్రారంభం కదా అక్కడి నుంచి.
అవును.
కాబట్టి అలా కాకుండా ఈ సర్పశాంతి, సర్పదోష నివారణ పూజ, అలాగే నవనాగ పూజ, ఇట్లాంటివి చేయించుకోవడం అనేది ఉత్తమం. అలాంటివి ఇండివిజువల్గానే మనమే చేద్దామనేటువంటి ఒక ఆలోచనతో వచ్చాను నేను. నిజంగా ఆశ్లేష బలి అనేటువంటిది చాలా పెద్ద కార్యక్రమం. కనీసం 2.5-3 గంటలు పడుతుంది పూజ చేయించాలన్నా.
పూర్తిగా శాస్త్రపరంగా చేస్తేనే మనకి ఫలితం కూడా ఉంటుంది.
అంతే కదా నాన్న. మరి ఇప్పుడు మనం వంట చేసేటప్పుడు కూడా, మరి మనం ఇంట్లో వంట చేసేటప్పుడు కూడా ఉప్పు కారం ఇవన్నీ కూడా కరెక్ట్గా ఎంతవరకు వేస్తేనే అంత టేస్టీగా వస్తుంది, లేకపోతే టేస్ట్ఫుల్గా ఉండదు కదా మనకి.
దోషం పోగొట్టుకోవడానికి కదా చేసుకునేది. అవును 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 గురుగారు.
కాబట్టి ఏదైతే చేస్తున్నామో అది సంపూర్ణంగా ప్రశాంతంగా చేసుకోగలిగితే ఇండివిజువల్గా చేసుకోవడం. అందుకనే మనం హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో కూడాను ప్రతి ఆశ్లేష నక్షత్రానికి 2 నెలలకు ఒకసారి ఆశ్లేష బలి. ఈ నెలలో ఆశ్లేష బలి చేస్తాం ఆశ్లేష నక్షత్రంలో. మరుసటి ఆశ్లేష నక్షత్రం మరుసటి నెలలో సర్పశాంతి, నవనాగ పూజ, ఇట్లాంటివి సర్పదోష నివారణ కావాల్సినటువంటి పూజలు కూడా చేద్దామని చెప్పి ప్రారంభిద్దామని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కదా సంకల్పం జరిగింది. తప్పనిసరిగా చేయించుకోవాలనుకునేటువంటి వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నెంబరు 8143666818 ఈ నెంబర్కి ఫోన్ చేయండి, తప్పనిసరిగా కాంటాక్ట్ అవ్వండి. ఇవి చేయించుకోవాలనుకునేటువంటి వాళ్ళు నిజంగా ఇవి చేయించుకున్న తర్వాత 100% మనకి దోష నివృత్తి అయితే కలుగుతుంది. చాలా చోట్ల చేస్తున్నారు కానీ సామూహికంగా ఎంతవరకు మనకి ఫలితం లభిస్తుంది కదా?
అవును అవును. తృప్తిగా చేయించుకుంటే మళ్ళీ లైఫ్ లో ఆ మాట రాదు, మళ్ళీ ఆలోచన కూడా రాదు, కాన్ఫిడెంట్ గా ఉండొచ్చు,
రాదు రాదు. ఓకే, మనం చేయించుకున్నాం, ఎస్, ఆ నమ్మకం ఏదైతే మనం చేయించుకున్నప్పుడు కలిగిన సంతృప్తి ఏదైతుందో మన లైఫ్లో మన మీద ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
సగం బలం అక్కడే వచ్చేస్తుంది.
నేను చేయించాను, ఓకే, నాకు దోష నివారణ కలిగింది, ఇవాళ నుంచి నేను చేయించే పని ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తాము, వెళ్ళగలుగుతాం అనేటువంటి ఒక ధైర్యాన్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుతుంది తప్పనిసరిగా.
ఎస్, 100%.
అలాంటి కాన్ఫిడెన్స్ ఇవ్వదగినటువంటి పూజ పక్క మన దగ్గర జరుగుతుందని కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నా.
<laughs> సో చాలా మందికి ఎక్కడ చేయించుకోవాలి ఏంటి డౌట్స్ అన్ని ఉన్నాయి గురుగారు.
అవునన్న,
చాలా మందికి ఇప్పుడు డౌట్ క్లియర్ అవుతుంది. ఫస్ట్ ఆ దోషం ఎలా ఏర్పడుతుందో చెప్పారు, దానికి తగ్గట్టు రెమెడీ చెప్పారు, అలాగే పూజ కూడా చేస్తారన్నారు. ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు కదా గురుగారు.
అంతేనండి.
నమస్తే గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.